ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, ఇది మామూలుగా నిన్ననే పెట్టిండాలా, కానీ శ్రీశైలంకి నిన్న లోకేష్ నగర్ రావడంతో ఈరోజు పెట్టాల్సి వచ్చింది. ఒక మూడు రోజుల క్రితము ఆంధ్రజ్యోతి పేపర్లో ఫ్యాక్షన్ గడ్డపై ఫ్యామిలీ ప్యాకేజీ అనే ఒక ఆర్టికల్ మెయిన్ పేజ్లో, ఆ తర్వాత ఫుల్ పేజ్ కంప్లీట్గా ఒక వ్యక్తి పైన ఆ వ్యక్తి వాళ్ళ కుటుంబ సభ్యులు చే చేసే అరాచకాలు, అవినీతి కార్యక్రమాలపైన ఆంధ్రజ్యోతిలో ఒక ఆర్టికల్ రావడం జరిగింది. దాంట్లో అందరూ చదివినారు, అందరం కూడా చూసినాము. నిన్నగాక మొన్న ఆళ్లగడ్డ MLA Brijender Brijender Reddy press meet పెట్టి ఆంధ్రజ్యోతి విలేకరుల పైన అసభ్యంగా మాట్లాడే ఒక వీడియోని, ప్రెస్ మీట్ని నిన్న నేను చూడడం జరిగింది. నేను కూడా ఎందుకు అంత ఆవేశంగా ఎమ్మెల్యే మామూలుగా బయటకు వచ్చి ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టాడు, ఆళ్లగడ్డలో ఎన్ని అన్యాయాలు జరగని, ఘోరాలు జరగని, ఆళ్లగడ్డ ప్రజలు ఇబ్బందులు పడని, ప్రతిపక్షం వాళ్ళు ఎంత మొత్తుకొని ఎన్ని మాటలు చెప్పినా కూడా ఎప్పుడు పెట్టని ప్రెస్ మీట్ ఎమ్మెల్యే అంత ఆవేశంగా ఎందుకు పెట్టాడని చెప్పి నేను కూడా ఆర్టికల్ మరొక పదిసార్లు చదివినా. ఆంధ్రజ్యోతిలో వచ్చిన ఆర్టికల్ పదిసార్లు చదివినా. చదివినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, ఎక్కడ కూడా ఫ్యాక్షన్ గడ్డపై అవినీతి జరుగుతుందని రాశారే తప్ప ఆళ్లగడ్డలో జరిగింది, ఆళ్లగడ్డ ఎమ్మెల్యే చేసినాడు, ఆళ్లగడ్డలో ఎమ్మెల్యే వాళ్ళ అమ్మ అవినీతి కార్యక్రమాలు చేశారని ఎక్కడ కూడా రాయలేదు. అంత ఆవేశంగా ఎమ్మెల్యే ప్రెస్ మీట్ పెట్టి ఆయన పరువు ఆయనే తీసుకున్నాడు. రెండోది, మా అమ్మనంటారా మా అమ్మనంటారా అని చెప్పి అంత ఆవేశంగా మాట్లాడిన గంగుల బ్రిజేందర్ రెడ్డి, చాలామందికి మీ అమ్మని తెలియకపోయినా నువ్వే తెలియజేసి ఆంధ్రజ్యోతి కాదు మీ పరువు తీసింది, నీ పరువు నువ్వే తీసుకున్నావు. ఆంధ్రజ్యోతిలో వచ్చినవన్నీ కూడా వాస్తవాలు అని చెప్పగానే నువ్వే చెప్పినావు. ఆంధ్రజ్యోతిలో వచ్చిన ఆర్టికల్ నీ పేరు రాకపోయినా, నీ ఫ్యామిలీ పేరు ఎక్కడ రాయకపోయినా దానికి ప్రతి ఒక్క పాయింట్ టు పాయింట్ నువ్వు సమాధానం చెప్పుకుంటూ వచ్చినావంటే మరి మీకు తెలివి ఉందా లేదా అని చెప్పి కూడా ఉంది, మీకుందా లేదా అని. కానీ ప్రజలు కూడా మీ కార్యకర్తలు ఎవరికి తెలియంది అందరికీ తెలిసేలాగా ఎమ్మెల్యేనే ప్రెస్ మీట్ పెట్టి క్లారిటీ ఇవ్వడం జరిగింది. అదొకటి. ఈరోజు ఆళ్లగడ్డలో ఏం జరిగినా, ఎన్ ఎన్ని అన్యాయాలు జరిగినా, ఎన్ని ఇబ్బందులు ప్రజలు పడినా కూడా ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టని ఎమ్మెల్యే గారు చాలా ఘాటుగా స్పందించినారు. అది కూడా విలేకరుల పైన. మీ తోలు తీస్తాము, కాళ్ళు ఇరగ్గొడతాము, చేతులు ఇరగ్గొడతాము, నీ సంగతి ఏందో చూస్తాము, ఇదా భాష మాట్లాడేది విలేకరుల పైన? ఒక ఆర్టికల్ రాసినందుకే నీకు ఇంత కోపం వస్తే, సాక్షి వాళ్ళు అదే పనిగా మా మీద మహిళలు అనేది కూడా చూడకుండా ఎంత ఘోరమైన ఆర్టికల్స్ ఈ నాలుగున్నర సంవత్సరాల్లో రాసింటారు. మేము కూడా సాక్షి వాళ్ళని తిట్టిండొచ్చు, నువ్వు మీరు తిట్టిన దానికన్నా డబల్గా తిట్టిండొచ్చు. కానీ హుందాతనంగా మేము కూడా ప్రజలకి వాస్తవాలు ఏందో తెలుసు అని చెప్పి మేము కూడా పక్కన పెట్టినాం. కానీ మీరు అధికారం ఉంది అని చెప్పి అహంతో రిపోర్టర్ని వాడు వీడు అని చెప్పి నువ్వు మాట్లాడి ప్రెస్ మీట్ పది నిమిషాలు ప్రెస్ మీట్లో, ఇది కేవలం ఆంధ్రజ్యోతి రిపోర్టర్ గురించి కాదు, పత్రికా విలేకరులకి ఈ ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు ఇచ్చే మర్యాద ఏ విధంగా ఉందనేది కూడా ప్రజలకి తెలియజేయడానికి. అంటే నువ్వు మీడియా కావచ్చు, రిపోర్టర్ కావచ్చు, ఏ ఛానల్ అయినా కావచ్చు, మా మీద వ్యతిరేకంగా రాసేంత ధైర్యం నీకు ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పి ఈరోజు ఎమ్మెల్యే మాట్లాడుతున్నాడు. శ్రీశైలంలో ఎమ్మెల్యే మనుషులు దాడి చేసి విలేకరుల పైన కేసు కట్టమని విలేకరులు పోలీస్ స్టేషన్కి వెళ్తే కేసు కట్టకుండా వాళ్ళు ధర్నాలు చేస్తే కానీ డిపార్ట్మెంట్ దిగి రాలేదు. ఈరోజు ఎక్కడో ఎవరితోనో మాట్లాడుతున్న వీడియో కాదు, ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ వాళ్ళనే తిడుతున్నాడు. ప్రెస్ మీట్ పెట్టి విలేకరులని వాడు వీడు అని చెప్పి మాట్లాడుతుంటే కూడా నోరు ఎవరు ఇప్పలేకపోతున్నారు అంటే దానికి కారణం ఈ ప్రభుత్వము విధానం ఏ విధంగా ఉందని విలేకరులకు కూడా అర్థమైంది. అసలు మీడియా సంఘాలు ఎందుకు దీని గురించి స్పందించట్లేదు? ఒక విలేకరిని పట్టుకున్నది ఏ ఛానల్ అయినా సరే, ఏమున్నా శ్రీశైలంలో విలేకరుల పైన దాడి జరిగితే ఏ విలేకరి ఏ ఛానల్ అని ఎవడన్నా చూసుకున్నాడా? అందరూ ఏకమైనారు కదా. ఈరోజు ఆంధ్రజ్యోతి, రేపు ఈనాడు, రేపు ఇంకొకటి, రేపు ఇంకొకటి, అందరి మీద కూడా ఇచ్చేస్తారు. అంటే వాస్తవాలు ఎవరు రాయకూడదు, డిఫమేషన్ కేసు వేస్తాడంట ఆళ్లగడ్డ MLA, డిఫమేషన్ కేసు వేస్తాడంట. మీరు వెళ్ళండి, కోర్టుకి వెళ్ళండి.
కోర్టులో మీకు మొట్టికాయలు పడతాయి. నీ పేరు ఎక్కడ మెన్షన్ చేయలేదు, నీ ఇంటి పేరు ఎక్కడ మెన్షన్ చేయలేదు, మీ అమ్మ గురించి ఎక్కడ రాయలేదని చెప్పి కోర్టే మొట్టికాయలు వేస్తుంది. అట్లా డిఫమేషన్ కేసులు వేసుకుంటా పోతే ఈ ఈ పాటికి సాక్షి కోర్టు చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండేది. కానీ అదొక వేస్ట్ ఆఫ్ టైం అని చెప్పి పక్కన పడేశారు చాలామంది. అంటే మీ ఇంట్లో ఆడవాళ్ళ గురించి రాస్తే మీకు అంత ఉక్రోషం వచ్చింది, అదే సాక్షిలో మా గురించి తప్పుగా రాస్తే మాత్రం చప్పట్లు కొట్టి పండగ చేసుకుంటారు. అది మీ మెంటాలిటీ. మీ ఇంట్లో ఆడవాళ్ళకి అందరూ గౌరవం ఇవ్వాలా, కానీ మిగతా ఆడవాళ్ళని మాత్రం ఏం చేసినా, ఎట్లా ఎంత నీచంగా ఇది చేసినా, వాళ్ళ మీద కేసులు పెట్టి జైలుకు పంపించినా కూడా పర్వాలేదు. రిజిస్ట్రేషన్స్ క్యాన్సిల్ చేశారు, ఎవడు కబ్జా చేసినాడు, ఆ నలుగురు వ్యక్తులు ఎవరు, ఏంది, ఏ ఒక్క పేరు కూడా ఎత్తలేదు. పేరు కూడా ఎత్తకుండా గాల్లో మాట్లాడుతున్నాడు. పోనీ నువ్వు నిరూపించు, నువ్వే కదా అధికారంలో ఉన్నావు, నిరూపించండి. ఇసుక పైన ఫైన్ ఎవరికి వేసినారు? నేను మంత్రిగా ఉన్నప్పుడు నాకు సంబంధించిన మా వాళ్ళకు సంబంధించి మేము ఫైన్ కట్టాము అని నువ్వు నిరూపించగలిగితే నువ్వు చాలా గొప్ప రాజకీయ నాయకుడు అని నేను ఒప్పుకుంటా. కాదు, ఈ హయాంలో మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇసుక దందా చేయడం వల్ల ఆళ్లగడ్డకి ఇసుక ఆపేసినారు, దానికి సంబంధించిన మీ వ్యక్తులు రోజు నీతో పాటు తిరిగే వ్యక్తి ఫైన్ కట్టాలని నేను నిరూపిస్తా. చర్చకి మీరు సిద్ధమా? ఈరోజు నిజంగా మీరు అంత గొప్పగా రాజకీయాలు చేసింటే మిమ్మల్ని వీడి నిన్ను నమ్ముకున్న కార్యకర్తలు, నీ దగ్గర పనిచేసిన వాళ్ళు, నీకు చాలా కమిటెడ్గా ఉన్న వాళ్ళు ఎందుకు పార్టీలు మారుతున్నారు? మా దగ్గర నుంచి కూడా మారినారు పార్టీ, మా దగ్గర కమిటెడ్గా ఉన్న వాళ్ళు కూడా పార్టీ మారినారు. మేము ప్రతిపక్షంలో ఉన్నాము, మీరు అధికారం పార్టీలో ఉన్నారు, బిల్లుల కోసం ఇంకో దానికోసమో వచ్చింటారు. కానీ అధికారం పార్టీ వదిలేసి మా దగ్గరికి ఎందుకు వస్తున్నారు అనేది ఇప్పుడు ప్రశ్న. దానికి ఎమ్మెల్యే ఏమని సమాధానం చెప్తాడని చెప్పి కూడా మేము అడుగుతున్నాం. ఆళ్లగడ్డ ప్రజల రక్తం తాగినారు, ఆళ్లగడ్డని దోచుకున్నారు, ఆళ్లగడ్డలో భయభ్రాంతులు గురి చేస్తున్నారు ప్రజలని. అవునా కాదా? కాదని చెప్పండి. రుద్రవరం స్టేషన్లో ఎస్ఐలని సిఐలని అడ్డు పెట్టుకొని గతంలో మీరు కార్యకర్తని వేలాడి తీసి లాఠీలతో కొట్టి నడవలేని పరిస్థితికి తీసుకొచ్చి వాళ్ళ మీద వాళ్ళకి భయం పెట్టడానికి ప్రయత్నం చేసినారు. అవునా కాదా? తప్పకుండా దీనికి సమాధానం చెప్తాము. మీరు మా నాన్నకి నేను ఏదో మాట ఇచ్చినా, మా తాత ముత్తాతల దగ్గర నుంచి వచ్చే పేరు నేను చెడగొట్టాను, ఏందో చాలా పెద్ద పెద్ద డైలాగులు కొట్టినారు. మీ కార్యకర్తలు మీ పక్కన వాళ్ళు నవ్వుతున్నారు. మీ నువ్వు ప్రెస్లో మాట్లాడుతున్నప్పుడు నీ పక్కనున్న కార్యకర్తలు నవ్వుతున్నారు.
ఈరోజు మీ పరువు మీరు ఎట్లో తీసుకున్నారు. ఈ ఈ ఆర్టికల్లో ఎక్కడా కూడా బ్రిజేందర్ రెడ్డి పేరు కానీ, వాళ్ళ అమ్మ పేరు కానీ, వాళ్ళ నాయన పేరు కానీ ఎక్కడ కూడా రాయలేదు. కానీ ఈరోజు నువ్వే బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టడంతో ఇది నువ్వే అని తెలిసిపోయింది. ఈ అవినీతి చేసేది నువ్వే, మీ అమ్మగారే, మీ నాన్నగారే అని చెప్పగానే నువ్వే చెప్పినావు. ఇక కొన్ని విషయాలకి నువ్వు క్లారిటీ ఇవ్వలేదు. ఆ గుర్రం పందాలు ఎవరు రాసినారు, అది నువ్వేనా కాదా అనేది క్లారిటీ ఇవ్వండి. సో మీరు దయచేసి రిపోర్టర్లని, మీడియా మిత్రులని బెదిరిస్తాము, రిపోర్టర్లను ఎవరిని బెదిరించలేదంట. ఇంకో మాట ఎమ్మెల్యే లాస్ట్ ఎమ్మెల్యే ఒక మాట అన్నాడు, ఏదో అమ్మాయిల్ని ఏదో హరాస్ చేస్తుంటే ఆళ్లగడ్డలో ఒక ఛానల్ సంబంధించిన రిపోర్టరు అమ్మాయిల్ని హరాస్ చేస్తుంటే ఈయన కోపడ్డాడంట, ఈయన చర్యలు తీసుకున్నాడంట. ఆ ఛానల్ ఏదో చెప్పమనండి, అది తెలుగుదేశం పార్టీ ఛానలా లేకపోతే ఎవరి ఛానల్లో తెలుస్తుంది? ఆ ఛానల్ ఆ ఛానల్ సంబంధించిన రిపోర్టర్ పేరు బయట పెట్టమనండి. ఎవడికి ఇక్కడ ఎవడు రిపోర్టర్లు నడుపుతున్నాడు, ఎవడు ఛానల్ నడుపుతున్నాడు? మీరు అంత సీక్రెట్గా చెప్పాల్సిన అవసరం ఏముంది? ఒక ఆడపిల్ల విషయంలో తప్పుగా బిహేవ్ చేస్తున్నారంటే మీరు ఎందుకు భయపడుతున్నారు ఛానల్ పేరు చెప్పడానికి? ఒక ఛానల్ రిపోర్టరు ఒక మహిళని హింసిస్తున్నాడు, ఇబ్బంది పెడుతున్నాడు అంటే ఓపెన్గా పేరు చెప్పండి, దానికెందుకు దాపికాలు? మళ్ళీ వీ వీళ్ళే ఒక పార్టీని మాట్లాడుకొని రెడ్ మార్కు తీపిచ్చేసి కోటి డెబ్బై ఐదు లక్షలకి ఆ స్థలం అమ్ముకోవడం జరిగింది. అంటే వీళ్ళకి కావాల్సినప్పుడు ఆటోమేటిక్గా రెడ్ మార్క్ వచ్చేస్తుంది, వీళ్ళు అమ్మాలనుకున్నప్పుడు ఆటోమేటిక్గా రెడ్ మార్క్ పోతుంది. ఇదేందో విచిత్రంగా ఈ ప్రభుత్వంలోనే జరుగుతుంది. ఇసుక ఎంత ఘోరంగా అంటే బోయలకుంట్ల, ఉదాహరణకి బోయలకుంట్ల గ్రామంలో సుదర్శన్ రెడ్డి అనే వ్యక్తి ఇసుక ఇష్టం వచ్చినట్టు అర్ధరాత్రి పూట ఇష్టం వచ్చినట్టు తరలిస్తుంటే కోర్టుకు కూడా మేము పోయినాం, కంప్లైంట్ చేయించినాం. ఇది వాస్తవమా కాదా అని చెప్పి కూడా ఈ అంటే ఈ సుదర్శన్ రెడ్డి ద్వారా మీకు పోతుంది, అవునా కాదా? రూపాయి కూడా ఎవరిని తినేయరు, దాంట్లో కమిషన్ ఉంటేనే ఏదైనా మీకు వస్తుంది. అంగన్వాడీ పోస్టులు టౌన్లో పెద్ద మనిషిగా మీరు పెట్టిన ఒక పెద్ద మనిషిగా పెట్టిన వ్యక్తి అంగన్వాడీ పోస్టులు అమ్ముకున్నాడా లేదా? ఆళ్లగడ్డ మున్సిపాలిటీలో మీ కౌన్సిలర్, వైసీపీ కౌన్సిలర్ బియ్యం వ్యాపారం చేసి ఎన్నోసార్లు పట్టుకున్నారు పోలీస్ డిపార్ట్మెంట్. మేము స్వయంగా రెండు మూడు సార్లు ఫీల్డ్ మీదకి మేము దిగి మీడియా మిత్రులను తీసుకుపోయి నా తమ్ముడు పట్టించినాడు.
తిరిగి మళ్ళీ నా తమ్ముడు మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించినారు. మీడియా మిత్రులు ఉన్నారు, మేము ఒక్కడు పోలేదు, మీడియాని తీసుకొని పోయినాం. అక్కడ జరిగినంత కూడా మీడియా మిత్రుల ముందరే జరిగింది. అయినా కూడా మా తమ్ముడు ఇంటి మీదకి వెళ్ళి కొట్టినాడని చెప్పి ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించినారు. అది మీ కౌన్సిలర్ కాదా చేపించింది? మీ కౌన్సిలర్ పైన బియ్యము తరలిస్తున్నప్పుడు కేసు ఉన్నాయా లేదా అని చెప్పి ఆళ్లగడ్డ ప్రజలకి తెలుసు, మీకు కూడా తెలుసు. ఇంకా చాలా ఏదో నీతివంతుల్లాగా మీరు బిల్డింగ్ నేను కట్టించుకున్నా, బిల్డింగ్ నేను కట్టించుకున్నా అని చెప్పి మాట్లాడుతున్నారు. మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత టిడ్కో హౌసెస్ ఏదైతే కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు ఆ టిడ్కోలో జరుగుతున్న కన్స్ట్రక్షన్ టైంలో కాంట్రాక్టర్ని పిలిపించుకొని మీ ఆఫీస్ కట్టించుకున్నారని నేనే ప్రిన్సిపల్ సెక్రటరీకి ఫోన్ చేసి కంప్లైంట్ చేసిన. ఆ కాంట్రాక్టర్కు ఫోన్ చేసి నేను చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చిన, ఇది ప్రజల సొమ్ము, ప్రజల దగ్గర నుంచి తీసుకున్న సొమ్ము దగ్గర నుంచి మీకు డబ్బులు వస్తున్నాయి, మీరు ఎమ్మెల్యే ఇళ్ళ కాడికి వెళ్ళి బిల్డింగ్లు ఎట్లా కడుతున్నారని చెప్పి నేనే తిట్టినా. మీ ప్రిన్సిపల్ సెక్రటరీకి నేనే, మున్సిపల్ ప్రిన్సిపల్ సెక్రటరీకి నేనే ఫోన్ చేసి గతంలో కంప్లైంట్ చేసిన. ఏంది మీరు ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి చెప్పేది నేను కట్టించుకున్నానని? మీరు కట్టించినప్పుడు రేకులు ఉన్నాయి, ఇప్పుడు టూ ఫ్లోర్స్ ఎట్లా వచ్చినాయి? ఏ కాంట్రాక్టర్ కట్టించినాడు? ఎరుగుడు దిన్నెలో మీరేదో ఆస్తి అమ్ముకొని నువ్వు ఇల్లు కట్టించుకున్నావా? చుట్టుపక్కల కార్యకర్తలు చూసే వాళ్ళనే నవ్వుతారనే ఇంగిత జ్ఞానం కూడా లేదా? ఎరుగుడు దిన్నెలో కాంట్రాక్టరు కాంట్రాక్టర్ మీ ఇల్లు కట్టించినాడా లేదా? మీరు ఇచ్చిన వర్కులకి కమిషన్గా ఇల్లు కట్టించుకున్నారా లేదా? మూడు అంతస్తులు రెండు అంతస్తులు ఏదో ఇల్లు కట్టించుకున్నారా లేదా అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా తెలుసు. మీరు మాట్లాడుతుంటే చాలా నవ్వు వస్తుంది. మద్యం షాపులు వీళ్ళు నడపట్లేదంట, మద్యంకి ఈయనకి అసలు సంబంధమే లేదంట. ఆళ్లగడ్డ ప్రజలు నవ్వుతారు. మద్యం షాపులు ఏ విధంగా ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ మద్యం ఎట్లా దొరుకుతుంది? కల్తీ మందు ఎవడు అమ్ముతున్నాడు? ఎవడు చెప్తే అమ్ముతున్నాడు? మద్యం మత్తులో ఈరోజు ఆళ్లగడ్డ ప్రజలు, ఆంధ్ర రాష్ట్రం ప్రజలు ఎన్ని దారుణాలు చేస్తున్నారు, ఎంతమంది చనిపోతున్నారు అనేది కూడా నీకు అర్థం కాకుండా మాట్లాడుతున్నారు. ఇంకా పేకాట అసహ్యం వేస్తుంది. ఇది కేవలం ఆళ్లగడ్డే కాదు, జిల్లా మొత్తంలో నడుస్తుంది. ఎవడు నడిపిస్తున్నారో, అధికారులకు ఎవరికి ఎంత సొమ్ము అంటుతుందో ప్రతి ఒక్కటి మాకు తెలుసు. ఆళ్లగడ్డలో ఇదే ఎమ్మెల్యే కార్యకర్తలను అడ్డు పెట్టుకొని పేకాట క్లబ్బులు నడిపిస్తారు. వాళ్ళ వాటా, ఎమ్మెల్యేకి రావాల్సిన వాటా సరైన టైంలో రాకపోతే వీళ్ళే రేట్లు చేపిస్తారు కమిషన్ల కోసం, కరెక్ట్ టైంకి అందకపోవడం వల్ల. అంటే కార్యకర్తలకి కేసులా, మీకు క్యాషా? మీ కార్యకర్తల మీదే మీరు ఎన్నిసార్లు రేట్లు చేపించినారు? మీరే మీరే పర్మిషన్లు ఇప్పిస్తారు, మీరే రేట్లు చేపిస్తారు, మీరే మళ్ళీ ఎస్ఐని సిఐలని భర్తీలు చేపిస్తారు.
మీ మీ దెబ్బకి ఆళ్లగడ్డలో మీరు చేసే అరాచకాల దెబ్బకి సరిగ్గా ఉద్యోగం చేయలేక ఎంతమంది ఎస్ఐలు మారిపోయినారు, ఎంతమంది సీఐలు బలైనారు. ఒకసారి లిస్ట్ అది కూడా బయటికి తీద్దామా? మీరు విలేకరుల గురించి మాట్లాడుతున్నారు కదా, మీ సంగతి కూడా ప్రజలకి తెలియాలి కదా. అంతేకాకుండా సబ్స్టేషన్లు, ఆళ్లగడ్డకు సంబంధించిన సబ్స్టేషన్లు నేను మంత్రిగా ఉన్నప్పుడు దాదాపుగా ఆరేడు సబ్స్టేషన్లు శాంక్షన్ చేపించి రైతులకు ఇబ్బంది కలగకుండా ఉండాలని చెప్పి సబ్స్టేషన్లు శాంక్షన్ చేపిస్తే దాన్ని ఏ విధంగా వీళ్ళు వాడుకున్నారంటే సబ్స్టేషన్ పోస్టులు అమ్ముకున్నారు. ఆపరేటర్ పోస్టులు పది లక్షలంట, వాచ్మెన్ పోస్టులు ఆరు లక్షలంట. సిగ్గుగా అనిపించట్లా? మళ్ళీ ఒక్కటన్నా నిరూపించండి, నా ఆస్తి అంతా ఛానల్కి రాసిస్తా అంటున్నాడు. తప్పకుండా అది కూడా ఆ రోజు కూడా వస్తుంది, నిరూపించే రోజు తప్పకుండా వస్తుంది. రేపు మళ్ళీ నెక్స్ట్ నేను పెట్టే ప్రెస్ మీట్లలో సర్వే నెంబర్లతో సహా బయట పెడతా. ఇదేమంటే మీరు రిపోర్టర్లను అన్నారు కాబట్టి మీ స్థాయి ఏందనేది గుర్తు చేయడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఓకే,
నాకు నువ్వు ఫోన్ చేసి చెప్తే అది తప్పు. అంటే ఎవరికి మాకు ఫోన్ చేసిన పలానా గంట తర్వాత ఏదో అర్జెంట్ సమస్య ఉంటే అది తప్పు.
కొంచెం ఓకే.
ఏంట్రా నువ్వు ఏమనుకుంటున్నావు అసలు? నువ్వు ఏదంటే అది రాసుకుంటూ ఊరుకోమని అనుకుంటున్నావా? కాలు విరగొడతా చెప్తున్నా. పిచ్చి పిచ్చి రాతలు రాస్తే తొక్క తీస్తా. ఏమని అనుకుంటున్నారు? పేపరు మీ అందుకని వాళ్ళు ఏం మాట్లాడినా నేను సమాధానం చెప్పను. నువ్వు ఏదైతే సమాధానం రావడం లేదా ఏది రాసినా ఊరుకుంటారని అనుకుంటున్నారా? తోలు తీస్తా చెప్తున్నా నేను. నీకేమన్నా ఉంటే ఆధారాలతో రా, నేను మాట్లాడతా, నేను సిద్ధంగా ఉన్నా చర్చకి ఎక్కడైనా కానీ. నువ్వు రాసిన దాంట్లో ఏముందో ఆధారాలు ఉంటే రా, నేను ఎక్కడ కూర్చోమంటే అక్కడ కూర్చుంటా చర్చకి, రా మాట్లాడదాం. ఏందో విధానం నేర్చుకో. అంతేగాని ఇట్లాంటి చౌకబారు వ్యాఖ్యలు చేసుకుంటూ పోయినావంటే రేపు పొద్దున రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళా తిరిగి వచ్చేది వైసీపీ గవర్నమెంటే. దాని తర్వాత నీ కథ ఏమైతుందో చూసుకో బిడ్డ.